రాజకీయ ప్రయోజనాల కోసమే వైకాపా అధ్యక్షుడు జగన్ జలదీక్ష చేపట్టారని నంద్యాల ఎమ్మెల్యే తెదేపా నేత భూమా నాగిరెడ్డి ఆరోపించారు. ప్రాజెక్టులకు వ్యతిరేకమంటున్న జగన్ తెలంగాణలో వైకాపా ఎమ్మెల్యేలు కాంట్రాక్టులు నిర్వహిస్తుంటే ఎందుకు మాట్లాడరని ప్రశ్నించారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేంద్రం పరిష్కరించాల్సిన సమస్య కోసం ఢిల్లీలో పోరాటం చేయాలని హితవు పలికారు.
3 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు జిల్లాలో ఎగువ ప్రాంతంలో కడుతున్నటువంటి ప్రాజెక్టుల మీద దీక్ష చేయడం జరుగుతూ ఉంది. కానీ ఎక్కడ స్పందన అయితే కనపడలేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క హడావుడి ఎక్కువ కనిపించింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు దీక్ష ఇక్కడ ఎందుకు చేస్తున్నారు అన్నటువంటి అనుమానాలు ప్రజల్లో కలుగుతూ ఉంది. దీక్ష ఎక్కడ చేయాలి? ఢిల్లీలో చేయాలి. కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఈ దీక్ష చేసినట్టుగా మా అందరికీ కనిపిస్తూ ఉంది. ఆడేమో రాష్ట్రం కోసం పోరాటం చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు. మరి అదే ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి కాంట్రాక్టులు చేయడం తప్పు కదా. రాజకీయం వేరు, వ్యాపారం వేరు అంటే రాష్ట్ర పరిస్థితి ఏంది? ఈరోజు మనం దీక్ష చేస్తున్నది ఏంది? రాష్ట్రం కోసం. ఇమ్మీడియట్గా మీరు ప్రధాని మోడీతో తెగదెంపులు చేసుకోండి, రాజీనామా చేసుకోండి, ఇవన్నీ చెప్పే బదులు ముందు ఈ పై రాష్ట్రాల్లో తెలంగాణలో చేస్తున్నటువంటి మీ కాంట్రాక్టర్స్ను వైదొలిగించండి.